అందరికీ నమస్కారం అండి. వల్లభనేని వంశీకృష్ణ గతంలో గన్నవరం ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తిని ఈరోజు హైదరాబాద్లో తన్ని అరెస్ట్ చేయడం జరిగిందండి. అయితే ఈయన గతంలో ఏంటంటే ఈ యొక్క TDP కేంద్ర కార్యాలయం మీద దాడి సంఘటనలో మొదటి వ్యక్తిగా ఉన్నటువంటి వ్యక్తి. అంతేకాకుండా ఈ యొక్క TDP అధికార ప్రతినిధి పట్టాభి గారి మీద దాడి సంఘటనలో కూడా ఈయన ముద్దాయిగా ఉన్నారు. అంతేకాకుండా TDP కేంద్ర కార్యాలయంలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నటువంటి సత్యవర్ధన్ అనేటువంటి అబ్బాయి ఇచ్చినటువంటి కేసు మూలంగా ఈరోజు వంశీకృష్ణ గారు అరెస్ట్ చేస్తున్నట్టు ఈ యొక్క పోలీసులు తెలియచేయడం జరిగిందండి. ఈ యొక్క వంశీకృష్ణ గతంలో ఈయన మీద SC ST case నమోదు చేస్తే రీసెంట్ పరిణామాలు ఏంటంటే ఈ యొక్క సత్యవర్ధన్ అనేటువంటి అబ్బాయిని వంశీకృష్ణ సంబంధించినటువంటి వాళ్ళు కిడ్నాప్ చేసి తన కేసును విత్డ్రా చేసుకునేటట్టు ప్రోత్సహించారనేటువంటి విషయం మీద ఈరోజు వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేయడం జరిగిందండి. అయితే గతంలో TDP మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత విచ్చలవిడిగా ఈ యొక్క దాడులు ప్రయత్నించింది అన్నది చక్కటి ఉదాహరణ ఈ యొక్క TDP కేంద్ర కార్యాలయం మీద దాడి సంఘటన అండి. ఎందుకంటే ఏ పార్టీ అయినా కూడా వ్యక్తిగత కక్షలు అనేవి ఆ పార్టీని ముందుకు నడిపించలేవండి. ఎందుకంటే కేంద్ర కార్యాలయం ఒక TDP ఒక ఆఫీస్ మీద వైసీపీ వర్గీయులు వెళ్ళి దాడి చేయడం అనేటువంటి సంఘటన అది ఆ రోజు ఎవరు ప్రతి ఒక్కరు కూడా ఖండించారండి. అలాంటి సంఘటనలు వాస్తవంగా అవి జరగకూడదు. అంతేకాకుండా అసెంబ్లీ సాక్షిగా వల్లభనేని వంశీ గారు చేసినటువంటి ఘోరమైనటువంటి తప్పుదం ఏంటంటే రాజకీయాలకి ఎటువంటి సంబంధం లేనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి భార్య అయినటువంటి భువనేశ్వరి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం కూడా ఈ యొక్క ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా ఖండించడం జరిగిందండి. ఎందుకంటే రాజకీయాలు అన్నవి ఏంటంటే ప్రజల యొక్క సమస్యల మీద ఈ యొక్క అసెంబ్లీలో పోరాటం చేయాలి తప్ప వ్యక్తిగత విమర్శలు, వ్యక్తిగత దోషాలు అన్నవి అది కరెక్ట్ కాదు. ఇది కూడా ఒక, ఎందుకంటే మేజర్గా ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంత ఘోరమైనటువంటి ఓటమి చవిచూడడానికి ఇది కూడా ఒక కారణం అయి ఉండొచ్చు అన్నది నా అభిప్రాయం అండి. అంతేకాకుండా ఈరోజు TDP శ్రేణులు వల్లభనేని వంశీకృష్ణ అరెస్ట్ పట్ల మాత్రం చాలా నిజంగా సంబరాలు చేసుకునేటువంటి పరిస్థితి ఉందండి. కానీ వాస్తవంగా ప్రజాస్వామ్యంలో ఇటువంటి అక్రమంగా చేసే అరెస్టులు కానీ మనం ఖండించాల్సిందే. కాకపోతే ఈ యొక్క పార్టీలు ఇప్పుడు ఎలా ఉన్నాయంటే వాళ్ళు కక్షపూరితంగా వెళ్తే వీళ్ళు కూడా కక్షపూరితంగా వెళ్ళాలి అనేటువంటి కాన్సెప్ట్లో ఉండి ఈ యొక్క ఈ యొక్క నారా లోకేష్ గారు ఈ యొక్క రెడ్ బుక్ పర్వంలో ఇది కూడా ఒక భాగమై ఉండొచ్చేమో అన్నది నా అభిప్రాయం అండి. ఎందుకంటే ఈ యొక్క కక్షపూరితమైనటువంటి విధానాలు అనేవి ఏ పార్టీకి కూడా శ్రేయస్కరం కాదు. దయచేసి రాజకీయ పార్టీలు ఈ విషయం తెలుసుకోవాల్సిందిగా నా విజ్ఞప్తి అండి. అందరికీ నమస్కారం అండి. నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని మాకు తెలియచేయండి. నేను ఇంకా కొత్త కొత్త విషయాలు మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. అందరికీ నమస్కారం అండి.